Hi friends, welcome to our channel. So ఈరోజు pushpa 2 ఈవెంట్ పోలీస్ గ్రౌండ్స్లో జరగబోతుంది. సో ఆ పోలీస్ గ్రౌండ్లో జరిగేటువంటి ఈవెంట్కి మెగాస్టార్ chiranjeevi గారు కానీ, పవర్ స్టార్ pawan kalyan గారు కానీ, గ్లోబల్ స్టార్ ram charan గారు కానీ, మెగా హీరోస్లో ఈ ముగ్గురి హీరోలకి ఆహ్వానం ఇప్పటివరకు అయితే అందలేదు. ఒకవేళ అందితే pushpa 2 అఫీషియల్ పేజ్ నుంచి మనకి పోస్టులు వాళ్ళే పెడతారు. ఇప్పటి వరకు ఎటువంటి పోస్టులు లేదు. chiranjeevi గారు వస్తున్నారా, కళ్యాణ్ గారు వస్తున్నారా, చరణ్ గారు వస్తున్నారా, ఇప్పటి వరకు అయితే వాళ్ళు ఏం అఫీషియల్గా పెట్టిన దాఖలాలు అయితే లేవు. ఈవెంట్ ఇంకో 2-3 గంటలు ఉంది, ఇంక ఇప్పుడేం పెడతారు? సో ఆబ్వియస్లీ వాళ్ళు చాలా క్లియర్గా ఉన్నారు. సో మేము ఏంటనేది తమిళనాడు ఈవెంట్లో సోలోగా చూపించాము, మలయాళం ఈవెంట్లో సోలోగా చూపించాము, హిందీ ఈవెంట్లో సోలోగా చూపించాము అనేది ఆర్మీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాదన సోషల్ మీడియాలో వేదికగా చేసుకుని ఇలా ఫ్యాన్ వార్ చేసుకుంటున్నారు. సో క్లియర్ కట్గా ఇక్కడ తెలిసినటువంటి విషయం ఏమిటంటే వాళ్ళు సోలోగా వెళ్ళాలనేటువంటి ఉద్దేశంలోనే ఉన్నారు. సో ఈ ఈవెంట్ కూడా సోలోగానే allu arjun గారు వెళ్తున్నారు. మెగాస్టార్ chiranjeevi గారు రావట్లేదు, కళ్యాణ్ గారు రావట్లేదు, చరణ్ గారు కూడా ఈవెంట్కి రావట్లేదు. లాస్ట్ మినిట్లో ఒకవేళ chiranjeevi గారు వస్తే అది ఆయన మంచితనం. chiranjeevi గారిలో ఉన్నదే అది, అది తప్పితే ఇంక chiranjeevi గారి దగ్గర ఏదీ లేదు. మంచితనం, మంచితనం, మంచితనం. మనల్ని ఒకడు తిట్టినా, మనల్ని ఒకడు వెనక్కి లాగినా, మనల్ని ఒకడు వెన్నుపోటు పొడిచినా వాడిని హక్కున చేర్చుకొని మళ్ళీ హగ్ చేసుకొని మాట్లాడేటువంటి మంచి గుణం మెగాస్టార్ chiranjeevi గారి. కళ్యాణ్ గారు దానికి క్వైట్ ఆపోజిట్. ఆయనలో మంచితనము ఉంటుంది, మొండితనం కూడా ఉంటుంది. ఈ ఇద్దరు క్వాలిటీస్ చరణ్ గారికి కూడా వచ్చాయి. సో ఫైనల్ గా ఇక్కడ తెలియాల్సినటువంటి విషయం ఏమిటంటే allu arjun గారు ఆయన దారిలో ఆయన వెళ్తున్నారు, తప్పేం లేదు. కాకపోతే ఆయన మాట్లాడేటువంటి స్పీచ్లో మెగా అభిమానులు చాలా హర్ట్ చేసే విధంగా ఉంటున్నాయి. మరి ఇప్పుడు జరిగేటువంటి ఈ తెలుగు ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈ జరిగేటువంటి కాంట్రవర్సీలు అన్నింటికి కూడా ఫుల్ స్టాప్ పెట్టాల్సింది కూడా allu arjun గారే. మొదలుపెట్టింది ఆయనే, పూర్తి చేయాల్సింది కూడా ఆయనే. ఫ్యాన్స్ అయితే చాలా అంటే చాలా కోపంగా ఉన్నారు. సోషల్ మీడియాలో కావచ్చు, గ్రౌండ్ లెవెల్లో కావచ్చు, ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఒక డెసిషన్లు అయితే ఉన్నారు, pushpa 2 చూడాలా చూడకూడదా అని. ఇటువంటి సిచ్యువేషన్లో ఇప్పుడు తెలుగులో ప్రీ రిలీజ్ ఈవెంట్, తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్ పోలీస్ గ్రౌండ్స్ అనేటువంటి ఈవెంట్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతుంది కాబట్టి ఈవెంట్కి ఏ చీఫ్ గెస్ట్ రావాలి రాకూడదు అనేది వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి ఉంటుంది. వాళ్ళు రావాలని వాళ్ళు కోరుకుంటే వాళ్ళు వెళ్ళి ఆహ్వానం అందిస్తారు, దాని మేరకు వాళ్ళు వస్తారు. సో వాళ్ళైతే క్లారిటీగా ఉన్నారు, మేము సోలోగా వెళ్దామని చెప్పేసి. సో వాళ్ళ దారిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎవరి దారి వాళ్ళది. ఒకవేళ chiranjeevi గారు లాస్ట్ మినిట్లో వచ్చినా అది ఆయన మంచితనం అవుతుంది, అంతకుమించి ఇంకేమీ చెప్పాల్సినటువంటి విషయం ఏమీ లేదు దీంట్లో. సో దీనికోసం ఫ్యాన్స్ సోషల్ మీడియాలో రకరకాలుగా మాట్లాడి గ్రూప్గా డివైడ్ అయిపోయి ఆ డివైడ్ అయినటువంటి గ్రూప్ని క్యాష్ చేసుకోవాలి, ఇక్కడ మనం రాజకీయం చేయాలని చెప్పేసి వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది ఈ మధ్యలో బతికేయడం, ఇవన్నీ కూడా క్వైట్ కామన్ అయిపోయింది. సో నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా ఇప్పుడు ఈ ప్రీలీజ్ ఈవెంట్ ఏదైతే ఉందో ఫుల్ హాట్ టాపిక్గా మారింది. That's because of center topic, main topic Allu Arjun. ప్రతి ఈవెంట్లో ఆయన ఒక స్టఫ్ ఇచ్చేస్తున్నాడు మేమర్స్కి, ట్రోలర్స్కి. సో ఈసారి ఏం స్టఫ్ ఇవ్వబోతున్నాడు? స్టఫ్ ఇవ్వబోతున్నాడా లేకపోతే ఇక్కడితో ఈ కాంట్రవర్సీలకి ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాడా? సో ఈవెంట్కి మెగా హీరోలు వస్తే బాగుంటుందా, రాకపోతే బాగుంటుందా, వెళ్ళాల్సిన అవసరమే లేదా? దీని గురించి మీరేమనుకుంటున్నారు అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.